Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భాస్కర శాకల్యులు అనే కథ చెప్పుకుందాం. ఒకనాడు తెల్లవారుజామున భోజరాజు దారానగరం వీధుల వెంట బయలుదేరి శివాలయం కేసి వెళ్ళాడు. ఆలయం అరుగు మీద ఇద్దరు పండితులు పడుకుని నిద్రపోతూ కనిపించారు. భోజరాజు చూస్తుండగానే వారిలో నడివయసు వాడు లేచి తన పక్కనే ఉన్న యువకుణ్ణి చూసి ఆశ్చర్యపడి తట్టి లేపుతూ, ఎవరునైనా నువ్వు నిద్రపోతున్నావా, మేలుకున్నావా అని అడిగాడు. యువకుడు నిద్రమత్తుగా లేచి కూర్చొని, నమస్కారమండి, కిందటి రాత్రి పొద్దుపోయినాక ఇక్కడికి వచ్చాను. మీరు పడుకొని నిద్రపోతూ కనిపించారు. నేను కూడా ఇక్కడే పడుకొని నిద్రపోయాను. మీరు లేపితే నాకు మెలకువ వచ్చింది అన్నాడు. నీ పేరేమిటి బాబు, మీది ఏ ఊరు అని అడిగాడు పెద్ద పండితుడు. నా పేరు భాస్కరుడంటారు. మాది పడమటి తీరాన ప్రభావతి నదీ ప్రాంతం. భోజుడు గొప్ప దాత అని విని ఆయన దర్శనం చేసుకుందామని వచ్చాను. నేను ఒంటరివాణ్ణి, దయచేసి నాకు కాస్త సాయపడండి అన్నాడు యువకుడు. అయ్యో, దానికేం నాయనా, నేను భోజరాజు దర్శనం కోసమే ఇక్కడికి వచ్చాను. నన్ను శాకల్యుడంటారు. నేను కవిని. మాది దక్షిణాన ఏకశిలా నగరం. నీ వాలకం చూస్తే పాపం చాలా కష్టాలు పడ్డట్టున్నావు అని ఆ పెద్ద పండితుడు అడిగాడు. ఏం చెప్పను బాబుగారు అంటూ ఆ భాస్కరుడు ఈ విధంగా చెప్పాడు. బిడ్డలు ఆకలితో కృశించి శవాల్లా ఉన్నారు. బంధువులు ఏమాత్రం ఆదరించడం లేదు. చిలికుండలకు మాట్లు వేసి వాడుకుంటున్నాము. ఇవేమీ నన్ను బాధించడం లేదు. కానీ నా భార్య చినిగిపోయిన బట్ట కుట్టుకునేందుకు పక్క ఇంటి ఇల్లాలిని నవ్వుతూ సూది అడిగితే ఆవిడ కసురుకోవడం మాత్రం మహా బాధగా ఉంది అన్నాడు. ఇదంతా ఒక స్తంభం చాటున ఉండి వింటున్న భోజరాజుకు ఈ మాటలు వినగానే గుండె కరిగిపోయింది. ఆయన చప్పున ముందుకు వచ్చి తన ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి ఇస్తూ, భాస్కర కవి, నువ్వు వెంటనే బయలుదేరి మీ ఊరు వెళ్ళు, నీ భార్యాబిడ్డల సంగతి చూడు అన్నాడు. భోజరాజు ఔదార్యానికి పరవశుడై శాకల్యుడు వెంటనే ఆయన్ను ఈ విధంగా కీర్తించాడు. భగవంతుడు ఒక జన్మలో వరాహంగా భూమిని ఉద్ధరించాడు. ఇంకో జన్మలో పరశురాముడిగా తన శత్రువర్గాన్ని నాశనం చేశాడు.
మరొక జన్మలో వామనుడిగా బలవంతుల రాజ్యలక్ష్మిని కాజేశాడు. ఈ విధంగా భగవంతుడు 3 జన్మలలో చేసిన పనులను భోజరాజు ఒకే జన్మలో, అందులోనూ యవ్వనంలోనే సాధించాడు అని అన్నాడు. ఇది విని భోజరాజు ఎంతో సంతోషించాడు. శాకల్య కవికి 3 లక్షలు బహూకరించాడు. ఆ డబ్బులతో వారు తమ తమ కుటుంబాలని పోషించుకున్నారు. ఇప్పుడు మనం లంచం అనే హాస్య కథ చెప్పుకుందాం. బాగ్దాద్ ఖలీఫా అయిన హారూస్ అల్ రషీద్కు తరచుగా నిద్ర పట్టేది కాదు. ఒక రాత్రి ఆయనకు నిద్ర పట్టక వినోదం ఏదైనా ఏర్పాటు చేయమని తన అనుచరులను కోరాడు. ఇబాన్ అల్ కరీబీ అనేవాడు చక్కటి హాస్య కథలు చెప్పగలడని మస్రూర్ అన్నాడు. ఖలీఫా ఇబన్ చెప్పే హాస్య కథలు ఎన్నడూ వినినవాడు కాకపోవడం చేత ఇబాన్ను పిలుచుకొని రమ్మన్నాడు. మస్రూర్ ఇబాన్ వద్దకు వెళ్ళి, నీకు ఖలీఫా దర్శనం ఇప్పిస్తాను, కానీ ఆయన నీకిచ్చే దాంట్లో నాకు ముక్కాలు వంతు ఇచ్చుకోవలసి ఉంటుంది, అంటే 75% అన్నమాట అని అన్నాడు. ఖలీఫా దర్శనం దొరికితే చాలు అని ఇబాన్ సమ్మతించాడు. ఖలీఫా ఇబాన్ను చూస్తూనే, నన్ను నవ్వించే కథలు చెప్పు చూద్దాం, లేకపోతే తాట వలిపించేస్తాను అన్నాడు. అసలే కంగారుగా ఉన్న ఇబాన్కు ఈ మాట వినగానే మతి పోయినట్టయింది. అతనికి ఒక్క హాస్య కథ కూడా జ్ఞాపకం రాలేదు. అర్థం లేని కథలేవో చెప్పసాగాడు. దీంతో ఖలీఫాకు మండిపోయింది. ఈ దుర్మార్గుణ్ణి కొరడాతో 100 దెబ్బలు కొట్టండి అని తన భటులను ఆజ్ఞాపించాడు. భటులు 25 దెబ్బలు కొట్టేసరికల్లా ఇవాన్ ఆగండి అన్నాడు. తనకు ముట్టిన దాంట్లో 3 వంతులు మస్రూర్ సొత్తన్న సంగతి అతనికి జ్ఞాపకం వచ్చింది. ఖలీఫా వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఏర్పాటు గురించి తెలుసుకుని మిగిలిన దెబ్బలు మస్రూర్ను కొట్టమని ఆజ్ఞ ఇచ్చాడు. మస్రూర్ 25 దెబ్బలు తిన్న మీదట, అల్లా సాక్షిగా ఇంత వంతు నేను తీసుకోవడం అక్రమం, నాకింకా ఏమీ అక్కర్లేదు అని అరిచాడు. ఈ మాటలకు ఖలీఫా విరగబడి నవ్వడమే కాకుండా దెబ్బలు తిన్న ఇద్దరికి చెరొక 1000 దినారాలు కూడా ఇచ్చేశాడు. ఇప్పుడు మనం అగ్ని పరీక్ష అనే ఇంకో హాస్య కథ చెప్పుకుందాం. కైరో నగరపు ప్రముఖ హాస్యగాడైన గోహాను ఒకసారి పొరుగువాడొకాయన భోజనానికి పిలిచాడు. గోహా అసలే భోజన ప్రియుడు. అందుకే అతన్ని అభిమానులు తరచూ భోజనాలకు పిలిచేవాళ్ళు. ఎవ్వరు పిలిచినా గోహా తప్పక వెళ్ళేవాడు. ఈసారి కూడా అలాగే వెళ్ళాడు.
కాల్చిన కోడిని తెచ్చి గోహా ముందు పెట్టారు. దాన్నించి ఒక చిన్న ముక్క తీసి గోహ నమలడానికి ప్రయత్నించాడు. అది తోలులాగా పంటి కింద సాగింది కానీ నములుడు పడలేదు. వెంటనే గోహ ఆ కోడిని మక్కా వైపు ముఖం ఉండేలాగా తిప్పిపెట్టి స్వస్తివాచకం చదివాడు. ఇది చూసి నిర్ఘాంతపోయిన ఆ గృహస్థు, గోహ, ఏమిటి అత్యాచారం? కోడి కళేబరానికి స్వస్తివాచకం చదవవచ్చా అన్నాడు. గోహ ముక్కు మీద వేలేసుకొని, అన్నన్నా, ఇది కోడే, పైకి అలా కనిపిస్తుంది కానీ నిజానికి ఇది మహాపతివ్రత అయిన స్త్రీరత్నం. ఈమెను అగ్నిహోత్రంలో వేసినా కూడా అగ్నిహోత్రుడు ఈమెను అంటలేకపోయాడు అన్నాడు. గృహస్థు సిగ్గుపడ్డాడు. ఆ కోడిని లోపలికి పంపేసి గోహాకు సరి అయిన భోజనం పెట్టించి పంపేశాడు. ఇప్పుడు మనం పండితుడు అనే ఇంకో హాస్య కథ చెప్పుకుందాం. ఒక మనిషి పొడుగాటి కర్ర పట్టుకొని ఒక నగరానికి చేరుకున్నాడు. అతను కర్ర నిలువుగా పట్టుకుని పోవాలని చూస్తే నగర ద్వారం కర్ర కంటే పొట్టిదే అయింది. అడ్డంగా పట్టుకుంటే కర్రకు ఎరుకైంది. ఏం చెయ్యాలో పాలుపోక ఆ మనిషి చూస్తూ ఉండగా దారిన వెళ్ళే ఇంకో మనిషి విషయం తెలుసుకున్నాడు. సమీపంలోనే ఒక గొప్ప పండితుడున్నాడు. ఆయన సలహా అడగడం మంచిది. ఆయన తప్ప ఈ చిక్కుని మరెవరూ విప్పలేదు. సరిగ్గా అదే సమయానికి అదృష్టవశాత్తు ఆ పండితుడు గాడిద మీద ఎక్కి అటువైపు రావడం తటస్థించింది. పెద్ద చిక్కు వచ్చింది, సలహా చెప్పాలని కర్ర కలవాడు దారిన పోయేవాడు కోరగా పండితుడు అలాగే చెబుతానన్నాడు. కానీ ఈ లోపల వారిద్దరూ ఒక చిత్రం గమనించారు. పండితుడు గాడిద వీపు మీద కూర్చోకుండా తుంటి మీద కూర్చుని ఉన్నాడు. అలా కూర్చోడానికి కారణం ఏంటి అని వాళ్ళు పండితుణ్ణి అడిగారు. కళ్ళెంతాడు పొడుగు కావడం చేత ఇలా కూర్చోవలసి వచ్చిందని ఎంత వెర్రి వెదవకైనా తెలుస్తుందే అని అన్నాడు పండితుడు. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.